విశ్వవాసునామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ రమాదేవి దంపతులు ఆదివారం శ్రీ తల్పగిరి రంగనాథ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ నిర్వాహకులు, అర్చక స్వాములు ఆలయ మర్యాదలతో వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ మంత్రి నారాయణ దంపతులకు పూర్ణకుంభ స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చక స్వాములు తీర్థ ప్రసాద వినియోగాలు అందజేసి మంత్రి నారాయణ దంపతులకు పేద వేద ఆశీర్వచనం అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ విజేత కపీర శ్రీనివాసులు పాల్గొన్నారు.
కావాలి మనకు. సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని నా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయం ఇది చాలా పురాతనమైన టెంపుల్, రంగనాథ స్వామి టెంపుల్ అంటే చాలా చాలా పురాతనమైనది. ఇలాంటి టెంపుల్స్కి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు యాక్చువల్గా స్పెషల్గా ఇది టేకప్ చేసే వర్క్. తర్వాత గత ప్రభుత్వం దాన్ని మళ్ళా చేసిన వర్క్ని మిగతా వర్క్ని రివర్స్ టెండరింగ్ అని రివర్స్ చేసింది. రివర్స్ టెండరింగ్ అని ముందు పోలా, ముందు పోతే సంతోషమే. సరే, ఏదేమైనా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు యాక్చువల్ టెండర్ కూడా క్యాన్సిల్ చేయలేదంటే ఎవరికైతే వర్క్ ఇచ్చారో అది లైవ్లో ఉంది. కానీ వాళ్ళు నేను చేయలేను సార్ ఇప్పుడు, అది ఎప్పుడో ఇచ్చిన టెండరు, ఆ వాల్యూతో చేయలేమన్నారు. అందువల్ల క్యాన్సిల్ చేయమన్నాను. క్యాన్సిల్ చేసి మళ్ళా పిలవమన్నాను పదిహేను రోజుల్లో. ఒక పదిహేను రోజుల్లో టెండర్ పిలుస్తారు. పిలిస్తే నాలుగు నెలలు అది పూర్తి చేయడం జరుగుతుంది. Thank you.